నేను సాది గుర్శన అడ్వకేట్ లీగల్ సెల్ సిపి లీగల్ సెల్ కోఆర్డినేటర్ని ఈరోజు మిథున్ రెడ్డి గారిని లీగల్ ఇంటర్వ్యూ ద్వారా కలడం జరిగింది ఆయన కొన్ని లోపల ఉన్న ఫెసిలిటీస్ ఏంటి ఎలా ఉన్నాయి ఏంటి అంతా ఈరోజు కలడం జరిగింది అలాగే కోర్టు వారిని మేము కొన్ని ఏ ఏ మిథున్ రెడ్డి గారు ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు ఆయన రాజ్యసభలో పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు వై క్యాటగిరి పర్సన్గా ఉన్నారు కాబట్టి ఆ ఆ వ్యక్తికి ఏవైతే ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ కావాలి కలెక్ట్ చేయాలి అవన్నీ ఇమ్మని చెప్పి కోర్టు వన్ కోవడం జరిగింది దాని మీద వాళ్ళ జా సార్ని కూడా కలుసుకొని అవన్నీ కూడా ఏమన్నా పాజిబిలిటీ ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ ఉన్నాయా లేదా దాని మీద కొన్ని అడితే ఆయనకి ఇన్కన్వీనియన్స్గానే ఉంది అన్నీ కూడా ప్రొవైడ్ చేయలేదని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది దాని మీద కోర్టు వన్ దృష్టి తీసుకుని వెళ్ళి అవన్నీ ప్రొవైడ్ చేయమని చెప్పేసి మనం ఈరోజు కోర్టు వన్ మనం కావడం జరుగుతుంది సరే ఏం అదే వై క్యాటగిరీ పర్సన్కి ఏమి మొన్న ఉన్నట్లు అంటే అడిగిన తప్ప ఎక్స్ట్రాగా అయ్యి పర్సల్గా చూడమని తప్ప ప్రత్యేక ఖైదీగా చూడమని ఏమీ సదుపాయాలు అంటే ఆయన ప్రజెంట్ పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి టీవీ టీవీ వీళ్ళు టీవీ ప్రొవైడ్ చేయమని అడిగాము అంటే ప్రజెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సమావేశాల దగ్గర దాన్ని డిస్కస్ చేసుకోవడానికి చేసుకోవడం దాని గురించి అని చెప్పేసి ఒక టేబుల్ చైర్ ప్రొవైడ్ చేయమని అడిగాము ఒక మంచం ఆయనకేమో ఇది హెల్త్ హెల్త్ ఇష్యూగా ఉంది కాబట్టి దాని మీద ఏమో ఒక మంచం ప్రొవైడ్ చేయమని అడిగాము అలాగే ఆల్రెడీ బెడ్ ఇచ్చారు మంచి లేదు మంచిగా ప్రొవైడ్ చేయమని అడగడం జరిగింది తర్వాత ఆయన ఫుడ్ ఫుడ్ విషయంలో ఆయన హెల్త్ ఇష్యూ దాని మీద హోమ్లీ ఫుడ్కి కొంచెం ప్రొవైడ్ చేయమని అడగడం జరిగింది ఆ కోర్టు వారు ఎవరు డిసైడ్ చేసుకొని మనకి ఇవ్వలేదు ప్రజెంట్ అయితే ఇవ్వలేదు అనుమతి ఇవ్వలేదు అదే నిన్న ఇచ్చారు ఆర్డర్ కాపీ ఇంకా రాలేదు అదే ఈ రోజు ఈ ఫోర్టు నిన్నైతే ఇచ్చారు ఈ రోజు ఈరోజు సెంట్రల్ జైల్ వాళ్ళని కూడా రమ్మని చెప్పారు అక్కడికి దాని మీద డిస్కస్ చేసుకున్నప్పుడు ఆర్డర్ అయితే ఈరోజు కల్పించే అవకాశం ఖచ్చితంగా రావాలి అంటే మేము ఎక్స్ట్రాగా అడిగింది అడిగిందేమి కాదు ఆయన గా ఆయనకే ఒక ఎంపీ కేటగిరీలో ఉన్న మనిషికి ఫైవ్ కేటగిరీలో ఉన్న పెర్సన్కి ఏమో అవి అయ్యేది అవి అడిగాం తప్ప ఏదో ఇది చెప్పి అయితే మేము కోరలేదు ఇప్పుడు ఆయనతో మాట్లాడారు కదా ఎలా ఉన్నారు అంటే ఆయన సార్ వీక్గా ఉన్నారు బాగా హెల్త్ ఇష్యూ బాగా ఉన్నారు ఫుడ్ అయితే కొంచెం చాలా బాగా ఇదిగా ఉందని చెప్పి సార్ అయితే చెప్తున్నారు సార్ అయితే బాగా వీక్గా ఉన్నారు ఈరోజు వరకు లేదు నేను సాధి వచ్చాను అడ్వకేట్ లీగల్ సెల్ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కోఆర్డినేటర్ని ఈరోజు మిథున్ రెడ్డి గారిని లీగల్ ఇంటర్వ్యూ ద్వారా కలడం జరిగింది ఆయన కొన్ని లోపల ఉన్న ఫెసిలిటీస్ ఏంటి ఎలా ఉన్నాయి ఏంటి అంతా ఈరోజు కలడం జరిగింది అలాగే కోర్టు వారిని మేము కొన్ని ఏ ఏ మిథున్ రెడ్డి గారు ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు ఆయన రాజ్యసభలో పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు వై కేటగిరి పర్సన్గా ఉన్నారు కాబట్టి ఆ ఆ వ్యక్తికి ఏవైతే ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ కావాలి కలెక్ట్ చేయాలో అవన్నీ ఇమ్మనమని చెప్పి కూర్చోమని కోరడం జరిగింది దాని మీద వీళ్ళ సార్ని కూడా కలుసుకొని అవన్నీ కూడా ఏమన్నా పాసిబిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ ఉన్నాయా లేదా దాని మీద కొన్ని అడితే ఆయనకి ఏవో ఇన్కన్వీనియన్స్గానే ఉంది అన్ని కూడా ప్రొవైడ్ చేయలేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది దాని మీద కోర్టు దృష్టి తీసుకుని వెళ్ళి అవన్నీ ప్రొవైడ్ చేయమని చెప్పేసి మనం ఈరోజు కోర్టు బాన్ మళ్ళీ పోవడం జరుగుతుంది సరే చదువు అదే వై క్యాటగిరి పర్సన్గా ఏమి ఉంటా మొన్న ఉన్నట్లో పెడిగా తప్ప ఎక్స్ట్రాగా కాదు పర్సనల్గా చూడమని తప్ప ప్రత్యేకంగా ఖైదీగా చూడమని ఏమి చూడలేదు సదుపాయాలు అంటే ప్రజెంట్ పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి టీవీ టీవీ వీళ్ళు టీవీ ప్రొవైడ్ చేయమని అడిగాము ప్రజెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సమావేశాలి దాన్ని డిస్కస్ చేసుకోవడానికి చేసుకోవడం దాని గురించి అని చెప్పేసి ఒక టేబుల్ చైర్ ప్రొవైడ్ చేయమని అడిగాము ఒక మంచం ఆయనకేమో ఇది హెల్త్ హెల్త్ ఇష్యూగా ఉంది కాబట్టి దాని మీద ఏమో మంచం ప్రొవైడ్ చేయమని అడిగాము అలాగే ఆల్రెడీ బెడ్ ఇచ్చారు మేము లేదు మంచం ప్రొవైడ్ చేయమని అడగడం జరిగింది తర్వాత ఆయన ఫుడ్ ఫుడ్ విషయంలో ఆయన హెల్త్ ఇష్యూ దాని మీద హోమ్లీ ఫుడ్కి కొంచెం ప్రొవైడ్ చేయమని అడగడం జరిగింది ఆ కోర్టు వారు డిసైడ్ చేసుకొని మనకి ఇవ్వలేదు ప్రజెంట్ అయితే బెడ్ ఇచ్చారు సదుపాయాల నిన్న ఇచ్చారు ఆర్డర్ క్యాపీ ఇంకా రాలేదు అదే దానికోసమని ఈరోజు ఈ ఫోటో నిన్నైతే ఇచ్చారు ఈ రోజు సెంట్రల్ జైల్ వాళ్ళని కూడా అని చెప్పారు అక్కడికి దాని మీద డిస్కస్ చేసినప్పుడు ఆర్డర్ అయితే ఈరోజు సదుపాయాలు కల్పించే అవకాశం ఖచ్చితంగా రావాలి అంటే మేము ఎక్స్ట్రాగా అడిగి అడిగిందేమి కాదు ఆయన గా ఆయనకి ఒక ఎంపీ కేటగిరీలో ఉన్న మనిషికి వై కేటగిరీలో ఉన్న పెర్సన్ ఏమో అవి అయ్యేది అవి అడిగాము తప్ప ఏదో పచ్చమని చెప్పి అయితే మేము కోరలేదు ఇప్పుడు మాట్లాడారు కదా ఎలా ఉన్నారు అంటే ఆయన సార్ వీక్ ఉన్నారు బాగా హెల్త్ ఇష్యూ బాగా ఉన్నారు ఫుడ్ అయితే కొంచెం బాగా ఇదిగా ఉందని చెప్పి సార్ అయితే చెప్తున్నారు సార్ అయితే బాగా వీక్గా ఉన్నారు సార్ మీరు ఈ రోజు వరకు లేదు